హలో ఫ్రెండ్స్, ఆలు పరాఠా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆలు తీసుకొని కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఆ తర్వాత విజిల్ వచ్చాక ఆలు అన్నింటినీ తీసి పీల్ తీయాలి. తీసి ఇలా మెత్తగా చేసుకోవాలి. మేమైతే పప్పు గుత్తి ఉంది కదా, దాంతో చేసాము. మీకు వీలైన కన్వీనియంట్ ఉన్న దాంతో చేసుకోండి. తర్వాత పోపుకి కావలసిన ఆనియన్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వాష్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర అండ్ ఆవాలు వేయాలి. నెక్స్ట్ మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని వేసి రోస్ట్ చేయాలి. తొందరగా రోస్ట్ అవ్వాలి అంటే కొద్దిగా సాల్ట్ వేయండి, తొందరగా రోస్ట్ అవుతాయి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. దాని తర్వాత పుదీనా, కొత్తిమీర అండ్ కరివేపాకు వేసి కలపాలి. పుదీనా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ పరాటా ట్రై చేయండి. చూసాక ఎలా వచ్చిందో నాకు చెప్పండి. చాలా స్మూత్గా మెత్తగా వస్తుంది. మొత్తం అయ్యాక చూడండి. దీంట్లో మసాలాస్ లైక్ ధనియాల పొడి, జీలకర్ర పొడి. జీలకర్రని మేము ముందే మిక్సీకి పట్టుకొని రెడీగా పెట్టుకుంటాం పౌడర్ని. సో అది కొద్దిగా. నెక్స్ట్ కొంచెం గరం మసాలా. గరం మసాలా కొద్దిగా వేసుకోండి, లేకపోతే ఘాటు ఎక్కువగా వస్తుంది. లాస్ట్లో పసుపు వేసి కలపాలి. నెక్స్ట్ పచ్చికారం వేసాము 2 స్పూన్స్. మీరు కొంచెం కారం తినేటట్టయితే ఒక 3 స్పూన్స్ వేసుకోండి. ఆలూకి తగ్గట్టు చూసి వేసుకోవాలి కారం అండ్ ఉప్పు. ఒక 3/4 స్పూన్ ఆఫ్ సాల్ట్ కూడా వేసాము. ఇదంతా మంచిగా పట్టాక స్మాష్ చేసుకున్న ఆలు ఉంది కదా, అది వేసి మంచిగా కలపాలి. ఆ పోపు అంతా ఈ ఆలుకి పట్టాలి. మంచిగా నీట్గా కలపాలి. చూడండి, ఇలా కలిపాక మనం last and final lemon juice వేయాలి. ఇది వేస్తే మనకి టేస్ట్ మంచిగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అది వేసాక ఇలా ఉంటల్లా కట్టాలి. తర్వాత మేము ముందే గోధుమ పిండిని ఇలా లూజ్గా తడిపి పెట్టుకున్నాము. దాన్ని కొద్దిగా తీసుకొని కొంచెం ఇలా ఒత్తుతూ ఈ ఆలు స్టఫ్ ఉంది కదా, అది లోపల పెట్టి మొత్తం కవర్ చేయాలి. గోధుమ పిండితో కవర్ చేశాక ఒత్తుకోవాలి. చపాతీ ఎలా చేస్తామో అలా, కానీ చేయితోనే ఇలా రోటీలా ఒత్తుకొని దాని తర్వాత కాల్చాలి.
కాల్చేటప్పుడు 2 సైడ్స్ మంచిగా నెయ్యి వేసి కాల్చినట్టయితే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ నెయ్యి వేసి తర్వాత మీరు ఒత్తుకున్న ఆలు స్టఫ్, ఆలు అండ్ గోధుమ పిండి స్టఫ్ అది వేసి తర్వాత మళ్ళీ నెయ్యి వేయండి. అలా 2 సైడ్స్ కాల్చాలి. అంతే అండి, aloo paratha ready. We are eating aloo paratha with curd and you also enjoy by doing this. Thank you for watching this video. Bye bye. See you in the next video.